హైదరాబాద్ నుంచి సచివాలయం శాఖాధిపతుల కార్యాలయాల తరలింపుపై స్పష్టమైన మార్గదర్శక సూత్రాలు తయారవుతున్నాయి. ఉద్యోగుల్లో నెలకొన్న గందరగోళం తొలగిపోయేలా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఏర్పాటు చేసిన కమిటీ ప్రాథమికంగా కొన్ని ప్రతిపాదనలు రూపొందించింది. ఇవి రేపు కొలిక్కి వచ్చే అవకాశం ఉంది.
శాఖల తరలింపునకు సంబంధించి అన్ని రకాల సమస్యలపై దృష్టి సారించి పరిష్కారం కనుగొనేందుకు నియమించిన కమిటీ మార్గదర్శకాల్ని దాదాపుగా సిద్ధం చేసినట్లు సమాచారం. శాఖాధిపతుల కార్యాలయాల్ని విజయవాడ, గుంటూరులో ఏర్పాటు చేసేందుకు వీలుగా ప్రైవేటు భవనాల్ని గుర్తించేందుకు, అద్దె నిర్ణయించేందుకు రహదారులు, భవనాల శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయాలని కమిటీ సూచించనున్నట్లు తెలుస్తోంది. చదరపు అడుగుకి ఎంత అద్దె అన్నది ఆ విభాగమే నిర్ణయించాక ఆ పరిమితికి లోపే ధర ఉంటే అనుమతి కోసం ప్రతి దస్త్రం ఆర్థిక శాఖకు వెళ్లాల్సిన అవసరం లేదని అభిప్రాయపడింది. వెలగపూడిలో నిర్మిస్తున్న తాత్కాలిక సచివాలయంలో ఏ తేదీకి ఏ బ్లాక్ నిర్మాణ పనులు పూర్తవుతాయి, అక్కడికి వెళ్లడానికి ఎప్పుడు వీలవుతుందనే అంశంపై ప్రాథమిక వసతులు, పెట్టుబడుల శాఖలోని సిఆర్డీఏ విభాగం ఎప్పటికప్పుడు ఆయా శాఖల ముఖ్య కార్యదర్శులకు సమాచారం ఇవ్వాలి. శాఖాధిపతుల కార్యాలయాలు తరలించాక కూడా హైదరాబాద్లో ప్రస్తుతమున్న కార్యాలయాలు ఆయా విభాగాల ఆధీనంలోనే ఉండేలా ఎవరికి వారు తగిన ఏర్పాట్లు చేసుకోవాలని సూచించింది. తరలింపులో భాగంగా ప్యాకింగ్, రవాణా, అవసరమైతే ఫర్నిచర్ కొనుగోలుకు ఆయా శాఖలు బడ్జెట్ మొత్తాల్ని వాడుకునే వెసులుబాటు కల్పించాలి. సామగ్రి తరలింపు వ్యయాల్ని రవాణా శాఖ నిర్ణయించాలి. కార్యాలయాల తరలింపు సాంకేతికంగా బదిలీ కిందకు రాకపోయినా ఉద్యోగుల రవాణా, ఇతర ఖర్చులు చెల్లించేందుకు వీలుగా బదిలీగానే పరిగణించాలని పేర్కొంది. ఈ ఫైలింగ్, దస్త్రాల స్కానింగ్ తదితరాలపై IT శాఖ మార్గదర్శకాలు రూపొందించాలని కమిటీ సూచించింది. కార్యాలయాల తరలింపునకు ఆయా విభాగాల్లో అంతర్గతంగా స్పష్టమైన ప్రణాళికను ఉద్యోగులకు వివరించాలని పేర్కొంది. దీనికి అనుగుణంగా ఉద్యోగుల అద్దె ఇళ్లు, విద్యా సంస్థల్లో పిల్లల్ని చేర్చుకోవడం వంటి ఏర్పాట్లు చేసుకుంటారు. కుటుంబమంతా తరలి వెళ్లకుండా ఉద్యోగులు మాత్రమే వెళ్లేవారికి వసతి గృహం చూపేందుకు కృష్ణా, గుంటూరు కలెక్టర్లు ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేయాలి. మహిళా ఉద్యోగులు, దివ్యాంగ ఉద్యోగుల రక్షణ, వసతి సౌకర్యం కల్పనలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగుల పిల్లలకు ప్రవేశం కల్పించేలా విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయాలి. తరలింపు ప్రక్రియలో భాగంగా వివిధ శాఖలు, విభాగాలు ఏర్పాటు చేసే ప్రత్యేక కేంద్రాలకు బాధ్యుల్ని నియమించాలి. అతని పేరు, మొబైల్ నంబర్ అందరికీ అందుబాటులో ఉంచాలి. తరలింపు ప్రక్రియ సజావుగా సాగేందుకు ప్రధాన కార్యదర్శి అధ్యక్షునిగా, ఆర్థిక శాఖ, రవాణా శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు సభ్యులుగా ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని కమిటీ పేర్కొంది. ఈ మార్గదర్శక సూత్రాలపై సీఎస్ టక్కర్ ఆధ్వర్యంలో సోమవారం ఉన్నతస్థాయి సమావేశం జరగనుంది. అందులో చర్చించి తుది నిర్ణయం తీసుకున్నాక అన్ని శాఖలకు మార్గదర్శకాలు వెళ్తాయి.